Ghantasala గీతాగానం వివిధ సంప్రదాయ రాగాల్లో జరిగింది. కర్ణాటక హిందుస్థానీ సంప్రదాయములకు చెందిన ఆయా రాగాలు కర్ణాటక సంప్రదాయ రాగాల్లోని గాంభీర్యాన్ని, హిందుస్థానీ రాగాల్లోని లాలిత్యాన్ని సంతరించి శ్రీ Ghantasala తనదైన బాణీలో గానం చేశారు. రాగతాళములు గ్రహించి ఆనందించడం సంగీత రసజ్ఞతలో ఒక భాగము. శ్రీ Ghantasala గానం చేసిన గీతాగానంలో ఆయా రాగాలను జిజ్ఞాసులకు పరిచయం చెయ్యడమే నా ఈ ప్రయత్నానికి పరమార్థం. Ghantasala గానం చేసిన గీతాగానంలోను ఉపయోగించిన రాగాలను అనుసరించి ఆయన గానం చేసిన వివిధ గీతాలను కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. అయితే ఆయా రాగాలు రసభావములకు అనుగుణ్యంగా అన్యస్వర ప్రయోగాలతోటను ఇతర రాగముల తాలూకా ఛాయాస్వరములతో కూడా అది పరిగ్రహించడం జరిగింది. రసజ్ఞులు ఈ విషయాన్ని గ్రహించగలరని నమ్ముతున్నాను.
అశోచ్యానవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః.
సరిగా మ ప ని స ని రి స ని స ని ప మ ప గ మ ద ని రి స ని ప గ మ రి స ని స ద ని రి స. ఈ శ్లోకంలో ఉపయోగించబడిన స్వరాలు ఇవి. ఇది వినగానే మనకి కొన్ని కర్ణాటక సంగీతంలో ఉన్న రాగం కానడ జ్ఞాపకం వస్తుంది. అలాగే దీనికి దర్బార్ అనే మరో రాగం కూడా ఉంది. దానికి కూడా ఇవే స్వరాలు పలుకుతాయి. కానీ ఈ క్రమం వేరు. కానడా తాలూకు స్వరూపంతో ఎక్కువగా మనకి ఈ రాగంలో కనిపిస్తుంది. అయితే సంప్రదాయ రాగమైన కానడానికి భిన్నంగా శుద్ధదైవత ప్రయోగం ఎక్కువగా ఉంది దీనికి. హిందుస్థానీ సంప్రదాయంలో దర్బారీ అని ఒక రాగం ఉంది. ఆ దర్బారీ రాగం తాన్సేన్ సృష్టి అని చెప్తారు. అది పాడుతున్నప్పుడు పూర్తిగా శుద్ధదైవత ప్రయోగం ఉంటుంది, దాని చతుర్దైవతం ప్రయోగం ఉండదు. ఇప్పుడు Ghantasala గారు పాడినటువంటి ఈ శ్లోకంలో యువతల దర్బారీ, యువతల మన కానడ రెండింటి తాలూకు సమన్వయం దీనిలో కనిపిస్తుంది. అందుచేత మనం దీన్ని దర్బారీ కానడ అని మనం వ్యవహరించవచ్చు.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.
ఈ నాలుగో శ్లోకం కూడా దర్బారీకానంలోనే మనకు వినిపిస్తుంది.
జగదభిరాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు ఆరాముడే. జగదభిరాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు ఆరాముడే. జగదభిరాముడు శ్రీరాముడే. జనకుని మాటల తలపై నిలిపి తన సుఖముల విడి వనితామణితో వనములకేగిన ధర్మావతారుడు జగదభిరాముడు శ్రీరాముడే.
కరమున ధనువు శరములు దాలిచి, కరమున ధనువు ఆ కరమున ధనువు శరములు దాలిచి, ఇరువది చేతుల దొరనే కూలిచి, సురలను గాచిన వీరాధి వీరుడు జగదభిరాముడు శ్రీరాముడే.
ఆలు మగల అనురాగాలకు, ఆలు మగల అనురాగాలకు పోలిక సీతారాములే అనగా, పోలిక సీతారాములే అనగా వెలసిన ఆదర్శ ప్రేమావతారుడు జగదభిరాముడు శ్రీరాముడే.
నిరతము ధర్మము నెరపి నిలిపి ఆ నిరతము ధర్మము నెరపి నిలిపి నరులకు సురలకు తరతరాలకు వరవడి అయిన వరయుగ పురుషుడు జగదభిరాముడు శ్రీరాముడే.
ఇనకుల మణి సరితూగే తనయుడు అన్నయు ప్రభువు లేనే లేడని. ఇనకుల మణి సరితూగే తనయుడు అన్నయు ప్రభువు లేనే లేడని జనులు భజించే పురుషోత్తముడు జగదభిరాముడు శ్రీరాముడే. రఘుకుల సోముడు ఆరాముడే, జగదభిరాముడు శ్రీరాముడే. జయ జయ రామ జయ రఘురామ, జయ జయ రామ జయ రఘురామ, జయ జయ రామ జయ రఘురామ, జయ జయ రామ జయ రఘురామ.
భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము.